ayyapa యావత్ భక్త భక్త బృందానికి అందరికీ కూడా మనవి. ఈ పద్నాలుగో తారీఖు అది కేరళ ప్రభుత్వం వాళ్ళది, వాళ్ళకు ఉగాది. మనము దాన్నే విషు అని పెట్టారు. ఎందుకంటే ఆ రోజున, ఆ ఉగాది రోజునాడు కొత్త పంటలు ఏవైతే పండినాయో స్వామివారి దగ్గర సమర్పించి, తర్వాత కైన్స్ తుద అంటే బంగారు నాణాలు కానీ, వెండివి కానీ, రావి కానీ తుదకు ఈ చిల్లర డబ్బులతో కూడా కనకాభిషేకం చేసి అందరు యావత్ భక్తులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానివలన మన హరిహర దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి మన ayyapa స్వామి టెంపుల్లో కూడా మేము గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ విధ ఇదే మాదిరిగా మేము కూడా కార్యక్రమం కూడా కనకాభిషేకం చేస్తున్నాం, అభిషేకాలు చేస్తున్నాం, అన్నదానం చేస్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం కూడా పద్నాలుగో తారీఖు సోమవారం వచ్చింది కాబట్టి చాలా విశేషమైనటువంటి రోజు. కాబట్టి ఆ సోమవారం నాడు భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి సేవలో పాల్గొని మీ వంతు అయినంతలో మాతోని సహకరించి అన్నదానంలో కానివ్వండి, దీపారాధన కానివ్వండి, అభిషేకంలో కానివ్వండి, అందరూ సహకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యి ayyapa స్వామి అనుగ్రహం పొందాలని చెప్పి కోరుతున్నాము. మీరు ఇచ్చినటువంటి ద్రవ్యాన్ని ప్రతి పైసను వినియోగం చేస్తాం. అన్నదానంలో ఇస్తే బాగుంటుంది. అన్ని దానములకెల్లా అన్నదానం చాలా గొప్పది కాబట్టి మన టౌన్షిప్ వాళ్ళు, ఇతర ప్రాంతం వాళ్ళు అందరూ కూడా విచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించాలి. దానికి అందరూ మీ వంతు మీ పేరు, గోత్రము, మీ అమౌంట్ కానీ, బియ్యం కానీ, పప్పులు కానీ, దాని ఏవైతే ఉన్నాయో అవి సమర్పించి స్వామివారి పాత్రలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలనుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.